యాదాద్రి భువనగిరి జిల్లాలో ఇప్పటి వరకు బర్డ్ ఫ్లూ కేసు నమోదు కాలేదని జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారి డాక్టర్ కృష్ణ తెలిపారు. తెలంగాణలోనూ కేసులు నమోదు కాలేదన్నారు. బర్డ్ ఫ్లూ వ్యాపించకుండా ప్రభుత్వం చర్యలు తీసుకుందని తెలిపారు. ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చే పౌల్ట్రీ వాహనాలను తెలంగాణలోకి అనుమతించడం లేదని అన్నారు. ఎప్పటికప్పుడు పౌల్ట్రీల వద్దకు వెళ్లి పర్యవేక్షిస్తున్నట్లు తెలిపారు.
ముందు ముందు ఏమైనా అట్లాంటి లక్షణాలు కానీ, అనూహ్యంగా ఏమైనా పెద్ద ఎత్తున మరణాలు కానీ మన జిల్లాలో ఎక్కడైనా పౌల్ట్రీ ఫార్మ్స్లో సంభవిస్తే వెంటనే వాటిని భోపాల్లో ఉన్న నిషార్డ్ అనే మన ప్రయోగశాలకు పంపించి దాన్ని బర్డ్ ఫ్లూనా కాదా నిర్ధారణ కోసం పంపించడం జరుగుతుంది. ఒక కిలోమీటర్ వరకు ఇన్ఫెక్టెడ్ జోన్గా గుర్తించి అక్కడ మొత్తం ఆ చుట్టుపక్కల వన్ కిలోమీటర్ లోపల ఎట్లాంటి పౌల్ట్రీ ఫార్మ్స్ ఉన్నా కానీ వాటన్నిటినీ చంపేయడం జరుగుతుంది. ఏమన్నా గుడ్లున్నా కానీ వాటిని కూడా తీసేసి అన్నిటినీ గొయ్యి తీస్తే చాలా లోతుగా గొయ్యి తీసి ఈ తర్వాత ఈ సున్నము మరియు బ్లీచింగ్ పౌడర్ వేసి వాటిని కప్పెట్టడం జరుగుతుంది.